టైటిల్ చూసే ఉంటారు కదా, రీసెంట్గా ఈ eggpulao రెసిపీని ఇన్స్టాలో పోస్ట్ చేస్తే టూ మిలియన్ వ్యూస్ వచ్చాయి. చాలామంది ట్రై చేసి చాలా మంచి ఫీడ్బ్యాక్స్ కూడా ఇచ్చారు. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ లాగా ఎక్కువ హడావిడి లేకుండా చాలా సింపుల్గా చేసుకునే eggpulao రెసిపీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఇలా ఒక అర డజన్ కోడిగుడ్లని ఉడికించి తీసుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత చాక్ తోటి ఈ విధంగా చుట్టుపక్కల కూడా ఘాట్లు పెట్టేసుకోండి. ఇలా పెట్టుకోవటం వల్ల మనం పెట్టే మసాలా అంతా కూడా ఎగ్స్కి లోపల వరకు వెళ్ళి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అన్ని ఎగ్స్కి కూడా ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయి పెట్టేసుకుని ఓ గంట నూనె వేసేసి ముందుగా ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ అన్నీ కూడా ఇందులోకి వేసేసుకుని హాఫ్ స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం కూడా వేసేసి ఎగ్స్ని మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ కారం అంతా కూడా ఎగ్స్కి బాగా పట్టేసి పైన లేయర్ అనేది కొంచెం క్రిస్పీగా అయ్యేట్టు ఇలా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. నెక్స్ట్ పులావ్ ప్రిపేర్ చేసుకునే గిన్నెని స్టవ్ మీద పెట్టేసి ఒక స్పూన్ నెయ్యి, ఒక గంట నూనె వేసుకోండి. కాస్త వేడైన తర్వాత పులావ్ స్పైసెస్ అన్నీ కూడా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మనం బిర్యానీకి పులావ్కి యూజ్ చేసే స్పైసెస్ అన్నీ కూడా ఇలా కొంచెం కొంచెం వేసుకుని కాస్త వేగిన తర్వాత రెండు పొడవుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయల ముక్కలు, అరకప్పు ఉల్లిపాయ ముక్కలు వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర అలాగే కొద్దిగా పుదీనా వేసుకోండి. కొత్తిమీర పుదీనా ఫ్లేవర్స్ అనేవి బిర్యానీలో అయినా పులావ్లో అయినా చాలా చాలా బాగుంటాయి. ఇలా ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త పచ్చివాసన పోయి ఇలా వేగిన తర్వాత ఒక అరకప్పు వరకు టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీలో ఉల్లిపాయ టమాటా అనేది చాలా ఇంపార్టెంట్, సో స్కిప్ చేయకుండా యాడ్ చేసుకోండి. టమాటాలు కూడా మొత్తం అంతా మిక్స్ చేసేసి టమాటాలు త్వరగా మగ్గడం కోసం ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు వచ్చేసి నేను పులావ్కి సరిపోను ఒకేసారి యాడ్ చేస్తున్నాను. టూ స్పూన్స్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసేసి టమాటాల్ని కాస్త గుజ్జుగుజ్జుగా మగ్గనివ్వాలి. మొత్తం అంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి ఒకటి రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించారంటే టమాటా మీద ఉన్న స్కిన్ సపరేట్ అయిపోయి ఈ విధంగా గుజ్జు గుజ్జుగా మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. కారం వచ్చేసి మీరు తినే స్పైసీనెస్కి తగ్గట్టుగా చూసి అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ టూ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం యాడ్ చేస్తున్నాను. ముందుగా పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి టూ అండ్ హాఫ్ స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి అండ్ ఒక టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా యాడ్ చేసుకోవాలి. నా దగ్గర ఎగ్ బిర్యానీ మసాలా అవైలబుల్ ఉంది, సో నేను అదే యాడ్ చేస్తున్నాను. మీరు నార్మల్ బిర్యానీ మసాలా అయినా సరే యూజ్ చేయొచ్చు. చూడండి, అంతా కూడా ఇలా మిక్స్ చేసుకుంటూ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక కప్పు ఫ్రెష్ పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగు వేసేటప్పుడు డెఫినెట్గా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి కనుక వేసారంటే పెరుగు విరిగిపోతుంది. సో స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా కలుపుకుంటూ పెరుగు కూడా ఉడికించుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించేసి గ్రేవీ ఇలా చిక్కబడి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ముప్పావు కేజీ నానబెట్టుకున్న రైస్ యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ని నేను శుభ్రంగా కడిగేసి హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నానండి.
ఎగ్స్ని బాయిల్ చేసేటప్పుడే రైస్ని కూడా కడిగి నానబెట్టుకున్నారంటే టైం అనేది కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ ముప్పావు కేజీ రైస్ తీసుకున్నాను. ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తున్న క్వాంటిటీకి ముప్పావు కేజీ రైస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ నానబెట్టుకున్న రైస్ని గ్రేవీలో ఇలా కలుపుకుంటూ రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇలా కలిపేసుకున్న తర్వాత ఒకటిన్నర లీటర్ వరకు నీళ్లు పోసుకోవాలి. ముప్పావు కేజీ రైస్కి ఒకటిన్నర లీటర్ నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయి. వాటర్ వేసిన తర్వాత అడుగు పట్టకుండా చక్కగా అంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకుని పైనుంచి కొన్ని బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసేసి మూత పెట్టేసి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక ఐదారు నిమిషాలు ఉడికించేసారంటే అన్నం ఈ విధంగా ఉడుకుపడుతుంది. అంటే జస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడుకుంటుంది. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకునే ఎగ్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఈ విధంగా పైనే పెట్టేసుకోవాలి. ఎగ్స్ లోపలికి వెళ్ళిపోకుండా ఇలా పైనే అరేంజ్ చేసుకోవాలి. వన్స్ ఇలా ఎగ్స్ అన్నీ కూడా పెట్టేసిన తర్వాత మిగిలిన బ్రౌన్ ఆనియన్స్ అన్నీ కూడా పైనుంచి వేసేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా అండ్ ఒక పావు స్పూన్ వరకు బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకోండి. పైన వేసుకోవటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా అంతా కూడా వేసేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా వాటర్ అన్నీ ఇంకిపోయి బబుల్స్ రావటం ఆగిపోయిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించేసి తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసి ఆ తర్వాత సర్వ్ చేసుకోండి. అన్నం పొడి పొడిలాడుతూ చాలా చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే కనుక తీసారంటే కొంచెం అన్నం తేమ తేమగా ఉంటుంది. అలా కాకుండా ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసి ఆ తర్వాత సర్వ్ చేసుకున్నారంటే అన్నం పొడి పొడిలాడుతూ ఇలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి ఎగ్ రెసిపీ చేయాలి అనుకున్నప్పుడు ఇలా simple and tasty pulao try చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.